నమస్తే బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం రైతు సోదరులకు శుభోదయం శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం హైడ్రోపోనిక్ విధానంలో దేశీయంగా లభించే ఆకుకూరలతో పాటు అత్యధిక పోషకాలు కలిగిన విదేశీ ఆకుకూరను సాగు చేస్తూ ఏడాదంతా ఆదాయాన్ని ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తోన్న పూర్వ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ సత్యనారాయణ రెడ్డి విజయగాథను ఇవాల్ మన కార్యక్రమంలో తెలుసుకుందాం ఏ పంట సాగు చేయాలన్నా సారవంతమైన నేల అవసరం అందులోను పోషకాలు పుష్కలంగా ఉండాలి అప్పుడే రైతు అనుకున్న దిగుబడిని సాధించగలడు కానీ ఈ సాగుదారుకు మాత్రం దాని గురించి పెద్దగా లేదు ఇంకా చెప్పాలంటే నేల మట్టి అవసరం లేకుండానే పట్నంలో పచ్చటి పంటలు పండిస్తూ నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నారు కేవలం నీరు గాలి సహకారంతో హైడ్రోఫోనిక్స్ విధానంలో బలవర్ధకమైన ఆకుకూరలను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు భాగ్యనగరంలోని కొండాపూర్కు చెందిన డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గతంలో వ్యవసాయ వర్సిటీలో సైంటిస్ట్ గా పనిచేశారు ఈ సాగుదారుకు వ్యవసాయం అంటే వల్లమాలిన ప్రేమ అయితే హానికారిక రసాయనాలతో పంట సాగు తీరుతెన్నులు మారుతుండడం గుర్తించినటువంటి ఈయన పోషకాలు గల ఆహారాన్ని ప్రజలకు అందించాలని నిర్ణయించుకొని సాగు వైపు కదిలారు సత్ఫలితాలు సాధిస్తున్నారు హైడ్రోఫోనిక్ లోకి మేము దాదాపు త్రీ టు త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ అవుతుందండి మేము వచ్చేసేసి ఈ హైడ్రోఫోనిక్ లో ఏంటంటే మాకు చాలా ఇంట్రెస్ట్ ఏంటంటే దీంట్లో మట్టి లేకుండా మనం అన్ని ఆకుకూరలన్నీ పండిస్తున్నాం సో ఇది ఆల్రెడీ యూరోప్లో ఏంటంటే బాగా విరివిగా పండిస్తున్నారు ఈ హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్ ద్వారా మనం ఎందుకు పండించకూడదని మనం ఒక స్టార్టప్ కంపెనీ ద్వారా మనము మొదలు పెట్టేసేసి ఈరోజు చాలామంది హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్ ద్వారా ఆకుకూరలు పండించే విధానాన్ని మేము డెవలప్ చేస్తున్నాం అది అలాగే మనము ఈ హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్ ద్వారా శాకాంబరి ఫామ్స్ ఒక ఫార్మ్ని ఇక్కడ డెవలప్ చేస్తున్నామండి కొండాపూర్లో ఈ కొండాపూర్లో ఏంటంటే మనము హైడ్రోఫోనిక్లో చాలా రకాలు ఉన్నాయి అంటే దాదాపు ఎన్ఎఫ్టి టెక్నిక్ అని చెప్పేసి డిడబ్ల్యూసీ టెక్నిక్స్ అని ఏరోఫోనిక్స్ అని చెప్పేసి ఇలా రకరకాలు ఉన్నాయి మేము ఈ పద్ధ ఇక్కడ ఎన్ఎఫ్టీ పద్ధతిలో అంటే న్యూట్రియంట్ ఫిల్మ్ టెక్నిక్ పద్ధతిలో మేము అన్ని రకాలైన ఆకుకూరలన్నీ గ్రో చేస్తున్నాము ఇక్కడ ఈ హైడ్రోఫోనిక్స్ అంటే ఫస్ట్ బేసిక్గా హైడ్రోఫోనిక్స్ అంటే ఏంటంటే నేను చెప్తానండి హైడ్రోఫోనిక్స్ అంటే సైలెస్ కల్టివేషన్ అంటే జనరల్గా ఏంటంటే మట్టిలో ట్రెడిషనల్ ఫార్మింగ్లో మట్టిలో గ్రో చేస్తారు మనం ఏంటంటే లిమిటెడ్ వాటర్తో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ను మినిమైజ్ చేస్తూ రెక్టాంగులర్ ఛానల్స్లో మనం కావాల్సిన ఆకుకూరలన్నీ గ్రో చేసే విధానాన్ని హైడ్రోఫోనిక్స్ అంటారు హైడ్రో అంటే వాటర్ ఫోనిక్స్ అంటే వర్క్ అనమాట సో మనకు హైడ్రోఫోనిక్స్లో సాయిల్లెస్ కల్టివేషన్ పద్ధతి ద్వారా మనం అన్ని ఆకుకూరలన్నీ పండిస్తున్నాం ఈ ఆకుకూరలు ఏవైతే ఉంటాయంటే మనకు కొంతమంది ఇవి కొన్ని వస్తాయి కొన్ని రావు అని అనుకుంటారు హైడ్రోఫోనిక్స్లో ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ లీఫీ వెజిటబుల్స్ వస్తాయండి అంటే లైక్ పాలకూర కానీ తోటకూర కానీ పుదీనా కానీ గోంగూర కానీ బచ్చలి కానీ ఇవన్నీ వస్తుంది వీటితో పాటు కాకుండా ఇటాలియన్ మనకు ఫుడ్ ఉంటుంది లైక్ ఇటాలియన్ బేసిల్లు లెట్యూజు సెల్లరీ పోక్షయ్ రోజ్మెరీ థైమ్ ఇలా అన్ని రకాలైన ఆకురలన్నీ కూడా తక్కువ టైంలో అంటే సాయిల్ వాడడం వల్ల నీ సాయిల్ బర్న్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి కామన్గా సో ఆ డిసీజెస్ వస్తుండడం వల్ల చాలామంది ఏంటంటే హెవీ పెస్టిసైడ్స్ కొడుతున్నారు అంటే వాళ్ళకి అవేర్నెస్ లేక కొంతమందికి అవేర్నెస్ లేక ఎక్కువ పెస్టిసైడ్స్ కొడుతున్నారు సో మనం ఇందులో ఏంటంటే ప్రొటెక్టెడ్ కల్టివేషన్ అంటే ఈ పాలీహౌస్ ఒకటి ఎస్టాబ్లిష్ చేసి ఆ పాలీహౌస్లో ఫ్యాన్ ప్యాడ్ సిస్టమ్ ఒక సైడ్ ప్యాడ్ ఉంటుంది ఒక సైడు ఫ్యాన్స్ ఉంటాయి ఒక చల్లని గాలి ఇలా వస్తూ ఉంటే బయటికి హాట్ ఎయిర్ అంతా కూడా ఫ్యాన్స్ ద్వారా వెళ్ళిపోతుంది అంటే మనకు యాంబియన్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ మనము ఈ థర్టీ డిగ్రీస్కి మనం మెయింటైన్ చేస్తామండి ఈ హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్లో సో మనకు కావాల్సిన ఆకురలన్నీ కూడా మనం ఒక శాప్లింగ్ స్టేజ్లో ఫస్ట్ ఒక శాప్లింగ్ తీసుకోవాలి దాన్ని తీసుకొచ్చి ఈ రెక్టాంగులర్ ఛానల్స్లో నెట్ పాట్ పెట్టేసి దాంట్లో క్లేబాల్స్ పెట్టేసేసి మనం కనుక వాటర్ని కంటిన్యూస్గా సర్క్యులేట్ చేయడం ద్వారా మనకు దానికి కావాల్సిన ఆక్సిజన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ సమపాలలో వచ్చి మనకు ట్వంటీ ఫైవ్ డేస్ కల్లా క్రాప్ వస్తుందండి హైడ్రోఫోనిక్ వల్ల ఉపయోగాలు ఏంటి అంటే కనుక తక్కువ టైంలో క్రాప్ వస్తుంది ఇంకోటి ఏంటంటే తక్కువ వాటర్తో ఆల్మోస్ట్ నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ను మినిమైజ్ చేస్తున్నాం సో పెస్టిసైడ్ లేని ఫుడ్ కావాలని చాలామంది ఎదురు చూస్తున్నారు వా వాళ్ళందరికీ ఇది ఒక సొల్యూషన్ కొండాపూర్లో శాకాబరి ఫామ్స్ తరఫున ట్వంటీ థౌజండ్ ప్లాన్స్ యూనిట్ పెట్టామండి ఇందులో సో మాకు మంత్లీ ట్వంటీ థౌజండ్ బంచెస్ వస్తాయి ఒక బంచు ఆల్మోస్ట్ మేము థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ దాకా అమ్ముతున్నాము సో మనకు ఇందులో ఏంటంటే మనకు జనరల్గా లెట్ యూజ్ ఎక్కువగా వెళ్తుంటుంది పాలకూర పాలకూర మంచి డిమాండ్ ఉందండి కేజీ టూ హండ్రెడ్ రూపీస్ దాకా కూడా వెళ్తుంది మాకు సో దాంట్లో ఏంటంటే ఎక్కడ కూడా ఒక చిన్న హోల్ ఉండదు ఇన్సెక్ట్స్ అనేటివి ఉండవు ఇందులో ఇంకోటి ఏంటంటే మనం ఇందులో ఐపీఎం ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నాం అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అంటే మనకి ఏంటంటే ఈ ఇన్సెక్ట్స్ రాకుండా మనకి స్టికీ ప్యాడ్స్ పెట్టి ఉన్నాము ప్లస్ మోరోవర్ ఇంకో ఫ్రెండ్లీ ఇన్సెక్స్ తీసుకొచ్చి ఇందులో వదిలిపెట్టి ఉన్నాము సో అవి ఉండడం వల్ల ఏంటంటే ఈ హార్మ్ఫుల్ ఇన్సెక్ట్స్ అవి తినడం వల్ల కూడా మనకు ఆల్మోస్ట్ క్రాప్ అంతా కూడా కంట్రోల్లో ఉంటుంది అప్పుడప్పుడు వేప నూనెతో సో ఇలా కానుగ నూనెతో మనం కంట్రోల్ చేసుకుంటూ వస్తున్నాం మ్యామ్ హైడ్రోఫోనిక్లో ఎన్ఎఫ్టీ డిడబ్ల్యూసీ ఏరోఫోనిక్ అని చాలా రకాల పద్ధతులు ఉన్నాయి ఈ సాగుదారు న్యూట్రియంట్ ఫిల్మ్ సాంకేతికతను ఉపయోగించి అన్ని రకాల ఆకుకూరలను సాగు చేస్తున్నారు హైడ్రోఫోనిక్లో ఆకుకూరలు పెంచుకోవాలంటే నిర్ణీత ఉష్ణోగ్రత ఉండే విధంగా పాలీహౌస్ ను నిర్మించుకోవాలి అందులో ప్రత్యేక పైప్లైన్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి పైపుల పైన ఉన్న రంధ్రాల్లో మొలకెత్తిన ఆకుకూరల వేర్లు నీటిలో మునిగేలా ఉంచాలి ఆర్వోనీర్ పైప్ లైన్లలో నిత్యం అయ్యే విధంగా చూసుకోవాలి కేవలం నీరు ద్రవరూపంలోని పోషకాల ద్వారానే ఆకుకూరలు సాగవుతాయి ఇందులో ఎలాంటి రసాయన మందులు వినియోగించారు నాటిన ఇరవై ఐదు రోజులకు పంట చేతికి వస్తుంది చాలా మంది ఏనుకుంటారు అంటే ఇది చాలా కష్టమైన పని అనుకుంటారు ఇది కష్టమైన పని ఏం కాదు జస్ట్ దీనికి కాన్సన్ట్రేషన్ అంటే మనము దీని మీద అటెన్షన్ ఉండాలండి అంటే మనం కనుక దీన్ని కరెక్ట్గా రోజు మానిటరింగ్ చేస్తూ పీహెచ్ టీడీఎస్ అనేటి రెండు పారామీటర్స్ చెక్ చేయాలండి ఇందులో రో మనం రోజు కనుక పీహెచ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైము ఎవరీ డే మనం పీహెచ్ టీడీఎస్ చెక్ చేసుకొని మనం క్రాప్ను కరెక్ట్గా చూసుకోగలిగితే కనుక మనకు ట్వంటీ ఫైవ్ డేస్లో క్రాప్ వస్తుంది ఇందులో మనం పీహెచ్ అనేది ప్లాన్స్ లైక్ అసిడిక్ నేచర్ ఎప్పుడు కూడా మనకు అసిడిక్ నేచర్లో క్రాప్ను పెట్టాలి అంటే మనము సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ టూ మధ్యలో కనుక పీహెచ్ పెట్టగలిగితే కనుక ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో వస్తుంది అంటే మనం పిహెచ్ కరెక్ట్గా లేకపోతే క్రాప్ న్యూట్రియన్స్ తీసుకోదు సో మనం ఏంటంటే పీహెచ్ సిక్స్ పాయింట్ నుంచి సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ టూ మధ్యలో పెడుతున్నాము టీడీఎస్ టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అనమాట అంటే న్యూట్రియన్స్ ఈ ట్యాంక్లో కలిపే న్యూట్రియన్స్ అన్నీ కూడా మనం సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్యలో పెడుతున్నాం అలా సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ మధ్యలో పెట్టినప్పుడు ఏంటంటే దానికి కావాల్సిన ఆల్ న్యూట్రియన్స్ అన్ని థర్టీన్ ఎలిమెంట్స్ ఉంటాయి అన్నీ కూడా బ్యాలెన్స్డ్ డైట్ ఉంటాయి ఆ థర్టీన్ ఎలిమెంట్స్ కూడా కరెక్ట్గా తీసుకొని మనకు క్రాప్ వస్తుంది సో మనకేంటంటే ఒక ఫస్ట్ ఒక చిన్న దాంతో మనం ట్రై చేస్తే దాంట్లో మనం ఏమన్నా ట్రబుల్స్ వస్తుంటాయి ఆ ట్రబుల్స్ని ఎలా ఫేస్ అవుతామేమో తెలుసుకొని దాన్ని నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ చేయకుండా చేస్తే హైడ్రోఫోనిక్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది సంప్రదాయ పద్ధతుల్లో నేలపైన సాగు చేసే పంటలకు మట్టి నుంచి యాభై శాతం రోగాలు సంక్రమిస్తాయని చెబుతున్నారు సత్యనారాయణ రెడ్డి వీటిని నివారించేందుకు రైతులు అధిక మొత్తంలో రసాయనాలను వినియోగిస్తున్నారని తెలిపారు కానీ హైడ్రోఫోనిక్స్లో మట్టి వినియోగం ఉండదు కాబట్టి దాని నుంచి సంక్రమించే రోగాలను నియంత్రించగలమని చెబుతున్నారు ఇక ఈ పద్ధతిలో పెరిగిన ఆకుకూరల్లో మంచి పోషకాలు లభిస్తాయంటున్నారు హైడ్రోఫోనిక్ అనేది చాలా సులువైన పద్ధతి అని పట్టుదల ఉండి ప్రతిరోజు పీహెచ్ టీడీఎస్ స్థాయిలను మూడు పూటలు గమనిస్తే చాలు ఇరవై ఐదు రోజుల్లో పంట చేతికొస్తుందని అంటున్నారు మరి పిహెచ్ స్థాయి ఎంత ఉండాలి పోషకాలను అందించే విధానాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం మట్టిలో పండించే ఆకుకూరలకు బాగా పోషకాలు వస్తాయి సో మీరు ఈ విధంగా హైడ్రోఫోనిక్ పద్ధతిలో గ్రో చేస్తున్నారు కదా దీనికి ఫుడ్ ఎలా ఇస్తారని చాలామంది అడుగుతుంటారు దానికి ఏంటంటే మనము మట్టిలో ఏవైతే పోషకాలు ఉన్నాయో అవే మనం రిజర్వాయర్లో లిక్విడ్ ఫామ్లో ఇస్తున్నాం సో అవి లిక్విడ్ ఫామ్లో ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు ప్లాంట్ బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది తొందరగా అబ్జార్బ్ చేసుకుంటుంది మనకు ఈళ్ళు అనేది కరెక్ట్గా వస్తుంది మనకేంటంటే మట్టి ఎందుకు వాడట్లేదు ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే మట్టి నుంచి వచ్చే సంక్రమించే రోగాలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఉండడం వల్ల చాలామంది రైతులు ఏంటంటే ఎక్కువగా మందులు కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది సో ఇక్కడ ఏంటంటే మట్టి అనేదే లేకుండా మనం ఏం చేస్తున్నామంటే మట్టి బదులు క్లేబాల్స్ వాడుతున్నాం అంటే ఏరియేషన్ ఒక ప్లాంట్కి ఎనఫ్ ఆక్సిజన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ కావాలి అంటే ఆ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎలా వెళ్తుంది మామూలుగా సాయిల్ అనేది ఒక కాంపాక్ట్గా ఉంటుంది ఆ కాంపాక్ట్గా ఉండడం వల్ల మనకి ఏంటంటే స్మాల్ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి ఆ రంధ్రాల ద్వారా మనకు ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ వెళ్తుంది అంటే చాలా తక్కువగా వెళ్తుంది మనం ఏం చేస్తున్నామంటే వాటర్ని కంటిన్యూస్ సర్క్యులేషన్ చేయడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తున్నాము ఇంకోటి మట్టి వాడకపోవడం వల్ల మట్టి నుంచి సంక్రమించిన రోగాలన్నీ కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం సో దానివల్ల మనకేంటంటే సాయిల్ ఫార్మింగ్ కంటే కూడా దీంట్లో బాగా ఈల్డింగ్ అనేది వస్తుంది ఇంకొకటి ఏంటంటే సాయిల్ నుంచి వచ్చి దానికంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయో తక్కువ ఉంటాయని అడుగుతూ ఉంటారు మనం టెస్ట్ చేశామండి సాయిల్ కంటే కూడా హైడ్రోఫోనిక్ లో చేసిన ప్రాడ్యూస్ కు ఎక్కువగా పోషకాలు ఉన్నాయి ఇది మనము సైంటిఫిక్ గా కూడా మనము ఒక నిరూపించబడింది ఈ విధానంలోనూ వర్టికల్ లీనియర్ అనే రెండు పద్ధతులు ఉన్నాయి తక్కువ స్థలంలో పెద్ద మొత్తంలో ఆకుకూరలు సాగు చేసుకునేందుకు వర్టికల్ పద్ధతి బాగుంటుందని చెబుతున్నారు ఈ వర్టికల్ పద్ధతిలో ఎనిమిది అరల్లో మూడు వందల ఇరవై గుత్తుల ఆకుకూరల ఉత్పత్తి లభిస్తుంది అంటున్నారు ఈ హైడ్రోఫోనిక్ ఫామ్ లో రెండు మెథడ్స్ ఉన్నాయండి ఒకటి వచ్చేసి లీనియర్ మెథడు ఒకటి వర్టికల్ మెథడు సో దీ ఇదంతా కూడా లీనియర్ మెథడ్లో ఉందండి ఇక్కడ నుంచి అక్కడి వరకు కూడా లీనియర్ లీనియర్లో పెట్టాము సో ఈ లీనియర్ మెథడ్ పెట్టడం ఏంటంటే మనం ఒక ప్లాంట్ సఫిషియంట్ సన్లైట్ రావాలి అని చెప్పేసి మనం ఈ మెథడ్లో పెట్టాము దీనివల్ల ఏంటంటే మనకు ప్రాపర్ సన్లైట్ వచ్చేసేసి ప్లాంట్ అనేది కరెక్ట్గా మంచి హైట్లో వస్తుంది ఈల్డింగ్ అనేది బాగా వస్తుందండి ఇంకోటి వచ్చేసి వెనకలో ఉండేది వర్టికల్ మెథడ్ ఈ వర్టికల్ మెథడ్ ఏంటంటే ఎయిట్ రోస్ ఉన్నాయి పై నుంచి కింది వరకు అంటే తక్కువ ప్లేస్లో ఉన్నప్పుడు మనం ఎక్కువగా క్రాప్ తీయాలి అనుకుంటే కనుక ఇది వర్టికల్ మెథడ్ సో ఈ వర్టికల్ మెథడ్లో ఏంటంటే ఎయిట్ రోస్ ఉన్నాయండి ఎయిట్ రోస్లో కరెక్ట్గా మనకు ఒక ట్వంటీ ప్లాన్స్ వస్తాయండి ఒక రోకి ట్వంటీ ప్లాన్స్ వస్తాయి అలా ఒక దీంట్లో త్రీ ట్వంటీ ప్లాన్స్ ఉన్నాయండి మనకు త్రీ ట్వంటీ ప్లాన్స్కి మనకు ఆల్మోస్ట్ త్రీ ట్వంటీ బంచెస్ వస్తాయి అంటే అట్ ఏ టైము మనం పెట్టడమే ఫైవ్ టు సిక్స్ ప్లాన్స్ పెడతాం అనమాట ఫైవ్ టు సిక్స్ ప్లాన్స్ పెట్టడం వల్ల మనకేంటంటే ఈల్డ్ అనేది బాగా వస్తుంది సో దిస్ ఇస్ వర్టికల్ అంటే మనకు ఎవరికైతే ప్లేస్ లేని వాళ్ళకు ఇది వర్టికల్ మెథడ్ అనమాట ప్లేస్ ఎక్కువగా ఉంటే కనుక ఇది లీనియర్ మెథడ్ సో ఈ రెండు మెథడ్లలో ఏది అడాప్ట్ చేసుకున్నా కూడా మనకు క్రాప్ అనేది మనకు చక్కగా వస్తుంది అనమాట హైడ్రోఫోనిక్స్ విధానంలో నారు మొక్కను ఎలా అభివృద్ధి చేసుకోవాలో సత్యనారాయణ రెడ్డి గారి మాటల్లో విదాం ఈ హైడ్రోఫోనిక్స్లో ఏంటంటే మొట్టమొదటి ప్రాసెస్ ఏంటంటే సాప్లింగ్ ప్రాసెస్ అంటే ఒక నార మొక్కను ఎలా డెవలప్ చేస్తాం ని ఎలా డెవలప్ చేస్తాం ఇది సీడ్లింగ్ ట్రే అంటారు ఈ సీడ్లింగ్ ట్రేలో మనం మట్టి వాడట్లేదు దీంట్లో సో ఏంటంటే కోకోపీట్ వాడుతున్నాం సో ఇంత కూడా కోకోపీట్ అంతా కూడా మిక్స్ చేసేసేసి మనం ఇదంతా కోకోపీట్ అంతా దీంట్లో పెట్టేసేసి దీంట్లో మనం సీడ్ ఇక్కడ వేస్తామండి సీడ్ ఇక్కడ వేసేసి మళ్ళీ దీని మీద కోకోపీట్ వేసేస్తాం లైట్గా కోకోపీట్ వేసేస్తే దీని మీద వాటర్ పోస్తే జస్ట్ మొక్క అనేది ఇలా వస్తుంది అంటే మనకు ఈ స్టేజ్కి వస్తుంది ఈ స్టేజ్కి వచ్చిన మొక్కను మనం ఇందులో ఇది నెట్పాట్ అంటారు నెట్పాట్ ఏంటంటే మనం మొక్కను ఇందులో పెట్ట పెడతాం అనమాట మొక్క అంటే రెక్టాంగులర్ ఛానల్లో మనం ఇలా మొక్కనే డైరెక్ట్గా పెడితే అది కొట్టుకుపోతుంది వాటర్ ఫ్లోలో సో అది కొట్టుకుపోకుండా మనం ఏం చేస్తున్నామంటే ఒక నెట్పాటు ఇది నెట్పాట్లో మనం ఏం చేస్తామంటే మనకు కావాల్సిన మొక్కను తీసుకొచ్చేసేసి ఇందులో మధ్యలో పెట్టేసేసి ఈ క్లే బాల్స్ ఉంటాయండి ఇవన్నీ బాల్స్ అంటారు క్లే అంటే క్లేను దాదాపు పద్నాలుగు వందల డిగ్రీస్ దగ్గర వేడి చేసి మనం పెడతాం అనమాట సో ఈ మొక్కకు ఇలా చుట్టుపక్కల ఇదంతా కూడా మనం ఇలా చేసేస్తాం అన్నమాట సో ఇలా రెడీ చేసేసేసి మొక్క మనం ఇది మనం రెక్టాంగులర్ ఛానల్స్లో పెట్టేస్తాం అంటే ఇంక ఇది రెడీ ఇంకా ఈ రోజు నుంచి ఇది మొక్క మనకు వాటర్లో పెరుగుతూ ఉంటుందన్నమాట కరెక్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ కల్లా మనకి ఇది రెడీ అయిపోతుంది మన మొక్క సో మనకు ఫస్ట్లో ఇది ఏంటంటే శాప్లింగ్ ప్రొసీజర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈ మొక్క నార మొక్కన వస్తేనే అక్కడ పెట్టగలుగుతాం సో మనం ఇంకోటి ఏంటంటే అక్కడ మొక్క రెడీ కాకముందే మనం ఇందులో శాప్లింగ్ చేయడం ద్వారా మనకేంటంటే టైంను కూడా సేవ్ చేయవచ్చు అంటే ఒక పది రోజులు నార మొక్కను రెడీ చేస్తున్నాం సో ఇది అక్కడికి వెళ్ళడానికి కంటే ముందరే మనం రెడీ చేయడం వల్ల ఏంటంటే ఒక పది రోజులు సేవ్ అవుతుంది కూడా క్రాప్ మంత్ సంప్రదాయ పద్ధతిలో నీళ్లలో మొక్కలు పెరగవు కానీ ఈ పద్ధతిలో మొక్కలు ఏపుగా ఎలా పెరుగుతాయి అన్న సందేహం అందరికీ ఉంటుంది సాధారణంగా మొక్కల వద్ద నీరు నిల్వ ఉంటే మొక్క కుల్లిపోతుంది కానీ ఇక్కడ అలా కాదు నీరు నిల్వ ఉండకుండా నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది తద్వారా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ స్థాయిలు పెరిగి మొక్క చనిపోకుండా తాజాగా ఉంటుంది మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయంటున్నారు ఈ సాగుదారు జనరల్ గా ట్రెడిషనల్ ఫార్మింగ్ లో మనకి ఎక్కడ కూడా నీళ్ళలో మొక్కలు పెరగవు సో ఇక్కడ లో ఎలా మొక్కలన్నీ కూడా నీళ్ళలో పెరుగుతున్నాయంటే సో మనకు వాటర్ అనేది మూవ్ అవుతుంది అలా మూవ్ అవడం వల్ల ఏంటంటే కంటిన్యూస్గా ఆక్సిజన్ ఫ్లో కార్బన్ డైఆక్సైడ్ ఫ్లో అనేది జరుగుతుంది దానివల్ల ఏంటంటే మొక్క కుళ్ళిపోకుండా మొక్క వేరు వ్యవస్థ అనేది కుళ్ళిపోకుండా మనకు క్రాప్ అనేది వస్తుంది జనరల్గా ఏంటంటే వాటర్ ఎప్పుడైతే హోల్డ్గా అంటే స్టాగ్నెంట్గా ఉన్నాయనుకోండి జనరల్గా రూట్ అనేది వేరే వ్యవస్థ అనేది కులిపోతుంది సో ఇక్కడ ఏంటంటే మనకు ఒక సైడ్ నుంచి వాటర్ వస్తుంది ఒక సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది ఆ పద్ధతి ద్వారా జరగడం వల్ల అంటే వాటర్ అనేది కంటిన్యూస్ ఫ్లో ఉంది ఆ ఫ్లోలో ఉండడం వల్ల మనకేంటంటే మనకు ఆక్సిజన్ లెవెల్స్ కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగి ఎప్పుడు కూడా మొక్క అనేది చనిపోదు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడైతే రూట్స్ ఫ్రెష్గా ఉన్నాయంటే అర్థం ఏంటంటే దానికి ప్రాపర్ ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ అందుతున్నాయని అర్థం అనమాట సో జనరల్గా ఈ దీంట్లో కూడా మనం ఏంటంటే ఇది డీడబ్ల్యూసి ఇందులో ఒక సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి ఒక సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతున్నాయి అది ఈ ఎన్ఎఫ్టి ఛానల్స్లో కూడా ఒక సైడ్ నుంచి వాటర్ వస్తున్నాయి ఒక సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాయి సో ఈ పద్ధతి వల్ల ఏంటంటే మనకు మనకు జనరల్గా మొక్కను తీసి చూస్తే మనకు వేరు వ్యవస్థ చూడండి ఎలా ఉంటుంది మనకి అంటే రూట్ గ్రోత్ తక్కువ షూట్ గ్రోత్ ఎక్కువగా ఉంది అంటే ఒక ప్లాంట్కు రెడీలీ అవైలబుల్ వాటరు న్యూట్రియన్స్ ఆక్సిజను కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ పెట్టడం వల్ల మనకు రూట్ గ్రోత్ అనేది తగ్గిపోయి షూట్ గ్రోత్కి కన్వర్ట్ అయిపోతుంది అంటే ప్లాంట్కు మనకేమవుతుందంటే ఎనర్జీ వేస్ట్ చేసుకోకుండా మనం అన్నీ రెడీగా పెట్టడం వల్ల మనకి ఏంటంటే షూట్లోకి కన్వర్షన్ అయిపోతుంది మనకి ఎడిబుల్ పార్ట్ ఏది షూట్ షూట్ కాబట్టి మనకు తినగలిగిన పార్ట్ ఏంటంటే షూట్ కాబట్టి మనకు షూట్ ఎక్కువ గ్రో వచ్చేలా మనం ఈ కాన్సెప్ట్ ద్వారా మనం హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్ ద్వారా మనం చేస్తున్నాం అనమాట హైడ్రోఫోనిక్స్ ఎలా వర్క్ చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం మనం ఇది ఏంటంటే ఇది రెక్టాంగులర్ ఛానల్స్ అండి ఇవన్నీ కూడా రెక్టాంగులర్ ఛానల్స్ ఇందులో హోల్ ఉంటుంది ఈ హోల్లో పార్ట్ ఉంటుంది ఈ నెట్పాట్ని ఏంటంటే ఇది ఈ నెట్పాట్ అంటారనమాట ఈ నెట్పాట్లో మనం ఏంటంటే క్లే బాల్స్ అంటే మట్టి వాడట్లేదు కాబట్టి ఇట్లా గోళీల ఆకారంలో ఉన్న బాల్స్ వాడుతున్నాం అనమాట ఈ క్లే బాల్స్ ఏంటంటే మనం ఇలా ఒక శాప్లింగ్ అంటే ఒక చిన్న మొక్కను తీసి ఇందులో పెట్టేసేసి ఇందులో ఇట్లా మనం క్లే బాల్స్ వేసేసి మనం ఇందులో వాటర్ సర్క్యులేషన్ సిస్టమ్ ద్వారా వాటర్లో ఇలా పెట్టేస్తాం అనమాట సో ఇలా పెట్టేస్తే ఏమవుతుందంటే వాటర్లో సర్కులేషన్ వాటర్ అంతా కూడా సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది సో ఈ క్లేబాల్స్ కూడా వాటర్ తీసుకుంటాయి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ క్లేబాల్స్ కూడా మనకు ఆ క్లేబాల్స్ ద్వారా ఆక్సిజన్ అండ్ కార్బన్ డయాక్సైడ్ అనేది ఎక్స్చేంజ్ జరుగుతుంది సో దానివల్ల ఏంటంటే మన క్రాప్ ఎర్లీగా వస్తుంది సో ఎక్కడైనా మీకు హోల్ కనిపిస్తుందా మన ఆకుల మీద చాలా ఎక్కడ కూడా హోల్ లేకుండా చాలా ప్రొటెక్టివ్ ప్రొటెక్టివ్ ఫార్మింగ్లో చేయడం ద్వారా మనకి ఏంటంటే ఎక్కడ కూడా హోల్ లేదు సో అంటే మనకు పెస్టిసైడ్ అటాక్ లేకుండా మనం అన్ని క్రాప్స్ అంటే మందులు కొట్టకుండా క్రాప్స్ తీయగలుగుతున్నాం ఇలా పండించే ఆకూరలు అన్నిటికీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి చాలా వరకు ఆరోగ్యంగా ఉంటాయి మన మనం ఏంటంటే చాలామంది ఏంటంటే బయట చూస్తే సగం వేస్ట్ అవుతుంటుంది కానీ మనకు దీంట్లో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫిషియన్సీతో ఒక మొక్క తీసుకుంటే ఆ మొక్కలో ఎక్కడ కూడా వేస్ట్ అనేది వేస్టేజ్ అనేది ఉండదండి దీంట్లో విధానంలో దేశీయంగా లభించే పాలకూర తోటకూర పుదీనా గోంగూరతో పాటుగా అత్యధిక పోషకాలు కలిగిన విదేశీ ఆకుకూరను సాగు చేస్తున్నారు ఈ మధ్యకాలంలో నగరవాసులు సలాడ్స్ను ఆహారంలో భాగం చేసుకుంటడంతో వీటికి గిరాకీ పెరిగింది ఆ గిరాకీని అందిపుచ్చుకొని రసాయన రహిత తాజా ఆకుకూరలు వినియోగదారులకు అందిస్తున్నారు ఎంత లేదన్నా పదివేల మొక్కలు పెడితే సుమారు మూడు లక్షల వరకు ఆదాయం పొందవచ్చు అంటున్నారు ఈ సాగుదారు ప్రారంభంలో పెట్టిన పెట్టుబడిని సంవత్సరంలోనే పొందవచ్చు అంటున్నారు ఇది డిడబ్ల్యూసీ మెథడ్ అంటారండి డీప్ వాటర్ కల్చర్ సిస్టమ్ అంటే మనకి ఏంటంటే ఇందులో ఒక బాక్స్ టైప్ అనేది ఉంటుంది ఇది మనకు ఈ బాక్స్ టైప్లో మనం ఏంటంటే ఒక పైన ఒక లిడ్డు ఒక లాగా లిడ్డు పెట్టేసేసి ఆ లిడ్డు నుంచి నెట్ పార్ట్స్లో మనం ఏంటంటే కావాల్సిన ఆకుకూరలన్నీ మనం ఇందులో పెడితే మనకి ఇలా గ్రోత్ గ్రోత్ వస్తుందండి వర్టికల్ ఎన్నెఫ్ట్లో దీంట్లో మనము లెట్యూస్ పెట్టి ఉన్నామండి ఇది ఓక్లీఫ్ లెట్యూస్ అనమాట అంటే కర్లీ లెట్యూస్ ఇది గ్రీన్ లెట్యూస్ ఇది ఏంటంటే మనకు జనరల్గా సలాడ్స్లో ఎక్కువ వాడుతుంటారు ఎగ్జాటిక్ పర్ ఎగ్జాటిక్ వెజిటబుల్స్లో లెట్యూస్ అనేది ఫస్ట్ టాప్ ప్రయారిటీ ఉంటుంది ఇదేంటంటే చాలామంది సలాడ్స్ కోసం తీసుకెళ్తుంటారు మేము ఇక్కడ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ రూపీస్ దాకా ఒక ఒక బంచు అమ్ముతున్నామండి సో జనరల్గా ఏంటంటే ఇది మనకు సలాడ్స్కి ఎక్కువగా వాడుతున్నారు ఇది ఇది కానీ బేసిల్ కానీ లేకపోతే మనకు సెలరీ కానీ పాక్ కానీ ఇలా రకరకాల వెజిటబుల్స్ అన్ని ఆల్ ఎక్సోటిక్ వెజిటబుల్స్ అండి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మనకు సీజన్తో సంబంధం లేకుండా ఆల్మోస్ట్ ఆల్ ఎక్సోటిక్ వెజిటబుల్స్ ప్లస్ ఇండియన్ వెరైటీస్ అన్నీ కూడా ఈ హైడ్రోఫోనిక్ కాన్సెప్ట్లో గ్రో చేయొచ్చు అనమాట సో ఇది అంతా కూడా ఆల్మోస్ట్ మనకు ఇంకొక వన్ వీక్ లోపల కనుక ఫుల్ బంచ్ వస్తుంది సో ఇది మనము రెడీ చేయొచ్చు అనమాట ఇంకా ఇప్పుడు టూ త్రీ డేస్ పోతే మనం ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు సో ఇది లెట్యూస్ అండి ఇది జనరల్గా ఏంటంటే మనకు ఎక్కువగా విరివిగా వెళ్తూ ఉంటుంది మనకు ఈ హైడ్రోఫోనిక్ ఫామ్స్లో ఎక్కువగా లెట్యూస్ కూడా గ్రో చేస్తూ ఉంటాం జనరల్గా ఏంటంటే హైడ్రోఫోనిక్స్ మనకు వర్కౌట్ అవుతుందా లేదని చాలామంది అనుకుంటుంటారు హైడ్రోఫోనిక్స్లో ఏంటంటే ఒక్క హోల్ నుంచి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తున్నాయి ఒక బంచ్ థర్టీ రూపీస్ అమ్మగలిగినా కూడా మంచి ఇన్కమ్గా జనరేట్ చేసుకోవచ్చు మనం ఫర్ ఎగ్జాంపుల్ పదివేల మొక్కలు పెట్టామనుకోండి పదివేలు ఇంటూ థర్టీ రూపీస్ వేసుకున్నా కూడా మనకు త్రీ ల్యాక్స్ అమౌంట్ మనం జనరేట్ చేసుకోవచ్చు బట్ ఏంటంటే మనం అన్ని కండిషన్స్ అన్ని ప్రొవైడ్ చేసుకొని ఉండాలి ప్లస్ మార్కెటింగ్ అనేది మనం బాగా చేసుకోగలగాలి అంటే మన దగ్గర హెల్తీ ప్రాడ్యూస్ ఉందని జనాలకు ఎలా తెలియపరుస్తామనేది ముఖ్యం అనమాట మార్కెటింగ్ అనేది చాలా ముఖ్యం సో ఆ మార్కెటింగ్ ఏంటంటే చాలా వరకు ఏంటంటే మనకు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా చేయొచ్చు లేకపోతే మనకు పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా చేయొచ్చు మీటింగ్స్ కండక్ట్ చేయడం ద్వారా చేయొచ్చు మన గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి గేటెడ్ కమ్యూనిటీస్లో ఏంటంటే చాలా వరకు ఎగ్జాటిక్ వెజిటబుల్స్ కన్జంప్షన్ బాగా ఉంది ఈ ప్రెజెంట్ ప్రజెంట్ డేస్లో ఏంటంటే అందరూ కూడా సలాడ్స్ అనేది కొద్దిగా లైక్ చేస్తున్నారు సో మనం ఆ సలాడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా వాళ్ళకు అందివ్వగలిగితే కనుక మంచి బిజినెస్ మనకు ఈవెన్ థర్టీ రూపీస్ ఇది నాటే బిగ్ అమౌంట్ కాబట్టి థర్టీ రూపీస్గా మనం పెట్టినా కూడా మనకు మన వరకు మనకు మంచిగానే బెనిఫిట్ అవుతుంది సో ఏంటంటే ఎవ్రీ మంత్ ఒక క్రాప్ వస్తుంది దీంట్లో సో ఎవ్రీ మంత్ ఒక క్రాప్ రావడం వల్ల ట్వెల్వ్ మంత్స్ టువెల్వ్ క్రాప్స్ తీయొచ్చు ఆ టోల్ క్రాప్స్ తీయడం వల్ల మనకి ఏంటంటే లీఫీస్ కాబట్టి మనకు రెవెన్యూ పరంగా కూడా మంచి జనరేషన్ అవుతుంది మనం హెల్తీ ప్రొడ్యూస్ ఇవ్వడం వల్ల కూడా మనం సొసైటీకి కొంత మేలు చేసిన వాళ్ళం కూడా అవుతాం అనుకుంటున్నాం ఆసక్తి ఉన్నవారు నగర శివార్లలో ఊరికి దూరంగా హైడ్రోఫోనిక్స్ విధానంలో ఆకుకూరలు పెంచితే అది కలిసిరాదంటున్నారు సత్యనారాయణ రెడ్డి మనం ఏ విధంగా కూరలు పండిస్తున్నామో చుట్టుపక్కల ఉన్న వారికి తెలిసేలా చేయాలంటున్నారు అలా మౌత్ పబ్లిసిటీ పెరగడంతో మార్కెట్ అవకాశాలు పెరుగుతాయంటున్నారు అంటున్నారు హైడ్రోఫోనిక్స్ పెట్టాలని చాలామంది ఔచాహికమైన ఎవరు స్టూడెంట్స్ కానీ లేకపోతే ఎంటర్ప్రీనర్స్ కానీ వస్తున్నారు వీళ్ళకి వీళ్ళకి వచ్చేటప్పుడు ఏంటంటే మన ప్లేస్ ఆఫ్ మనం సెలక్షన్ అంటే మనకి ఎక్కడైతే పెట్టగలుగుతామో అక్కడ చుట్టుపక్కల ఇల్లు ఉండేలా చూసుకుంటే మంచిది చాలా వరకు ఏంటంటే ఎక్కడో ల్యాండ్ ఉంది మా ల్యాండ్లో పెడతాం ఏమంటే జనాలకు ఎలా మీరు పండిస్తున్నారో తెలియదు సో అప్పుడు మార్కెటింగ్ అనేది మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది సో మనం ఎప్పుడూ కూడా జనాల మధ్యలో ఎక్కడైనా ఖాళీ ప్లేస్లు ఉంటే కనుక అక్కడ కనుక సెలెక్ట్ చేసుకొని మనం పెట్టుకోగలిగితే కనుక హైడ్రోఫోనిక్స్ అనేది మంచి బిజినెస్ ఇంకోటి ఏంటంటే ఈ ఇందులో మనకేంటంటే ఆల్ ఇండియన్ వెరైటీస్ కొన్ని ప్లస్ ఎగ్జాటిక్ వెజిటబుల్స్ అన్నీ కూడా మిక్స్డ్గా పెట్టేసేసి మనం మార్కెటింగ్ రెండు మూడు నెలలు కష్టపడేదే కనుక కనుక చాలా వరకు చాలామందికి రీచ్ అవ్వచ్చు ఒకటి పండి ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ప్రొడ్యూస్ అనేది షార్టేజ్ ఉంది చాలా మందికి ఇప్పుడు పాలకూర ఉంది పాలకూర అందరూ కూడా మంచి ప్రాడ్యూస్ తీసుకుంటారు అంటే ఎక్కడ హోల్స్ లేనిది పెస్టిసైడ్ లేనిది చాలామంది లైక్ చేస్తున్నారు సో మనకి ఏంటంటే ఇవి లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి చాలా వరకు మనము థర్టీ రూపీస్కి కూడా అమ్మగలిగితే కూడా మనకు చాలా వరకు మనకు బెనిఫిట్ వస్తూ ఉంది సో ఇంకోటి ఏంటంటే ఒక సెటప్ చేసుకోవాలి అంటే మనకు పాలీహౌస్ ఉండాలండి ఫస్ట్ పాలీహౌస్ పెట్టుకొని లోపల కంట్రోల్ ఎన్విరాన్మెంట్ పెట్టుకోవాలి తర్వాత హైడ్రోఫోనిక్ సెటప్ చేసుకోవాలి ఈ రెండిటికి కలిసి ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి మనకు దాదాపు సెవెంటీన్ టు ఎయిటీన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది మనకు ఆర్ఓ అనేది కూడా మీకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ మనకు కష్టపడితే కనుక వన్ ఇయర్ వన్ ఇయర్ టూ మంత్స్ కల్లా మనము మన అమౌంట్ మనం పెట్టిన అమౌంట్ మనం తీసుకోవచ్చు తర్వాత ఇది మనకు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు రెవెన్యూ జనరేషన్గా మనం వాడుకోవచ్చు అనమాట సో ఇది మన ప్లేస్ అనేది ఎక్కడ పెడతామనేది ఇంపార్టెంట్ చాలామంది ఏంటంటే అవుట్స్కర్ట్స్లో పెట్టేసి మాకు సేల్ చేసుకోలేకపోతుంటారు సో మనం ఏంటంటే ఇళ్ళ మధ్యలో పెడితే జనాలు చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే ఒక మంచి క్వాలిటీ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు ఏదో దూరం పెట్టారనుకోండి మీరు ఏం పండిస్తున్నారని అవతల వాళ్ళకు కూడా తెలియదు జనాలు సిటీ బయటకు వచ్చి దాటికొచ్చి మీ చూసే పరిస్థితి ఉండదు సో ఇళ్ళ మధ్యలో కనుక మనం పెట్టుకోగలిగితే హైడ్రోఫోనిక్ సెటప్ చాలా వరకు అడ్వాంటేజ్గా ఉంటుంది మనకి ఆల్మోస్ట్ ఆల్ వెజిటబుల్స్ అన్నీ కూడా మనం సేల్ చేయవచ్చు చూశారుగా తక్కువ నీటితో తక్కువ శ్రమతో నాణ్యమైన రసాయన రహిత తాజా ఆకుకూరలను సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు సత్యనారాయణ రెడ్డి గారు మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం అభ్యుదయ రైతుల అనుభవాల కోసం హెచ్ఎం టీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇది ఇవాల్టి బయో ఫ్యాక్టర్ సమర్పించు నెలతల్లి కార్యక్రమం నమస్తే ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం